నెల్లూరు జిల్లా పంగిలిలో మామిడి కోన శివయ్య దర్శనానికి వెళ్లి అడవిలో దారి తప్పిపోయిన 12 మంది భక్తుల ఆచూకీ లభ్యమైంది. అటవీ ప్రాంతంలో భక్తులను CI Satyanarayana గ్రామస్తులు గుర్తించారు. గల్లంతైన వారు నెల్లూరు అయ్యప్ప గుడికి చెందిన భక్తులుగా గుర్తించారు. వారిని సురక్షితంగా అడవి నుంచి పోలీసులు బయటకు తీసుకొచ్చారు. భక్తుల ఆచూకీ లభించడంతో వారి కుటుంబ సభ్యులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. సకాలంలో స్పందించి గాలింపు చర్యలు చేపట్టిన సిఐ గ్రామస్తులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
రమణారా రండమ్మా.
వాళ్ళ కాడ ఉన్నాను సార్. అటున్నాను సార్.
మేము నెల్లూరు నుండి మామిడికోన శివాలయంకి వచ్చామండి. ఉదయం వచ్చాము, 7:30కి వెళ్ళాము. 1 గంటకి దర్శనం అయిపోయింది. 2:30కి బయలుదేరేసాము అక్కడి నుండి. వచ్చే దారిలో మిస్ అయ్యి అడవిలో చిక్కుకునేసాము. పోలీస్ సిబ్బందికి వాళ్ళకి అందరూ వచ్చి మాకు సాయం చేశారండి. ధన్యవాదాలు సార్.
నా పేరు తరుణ్ తేజ. మేము నెల్లూరు నుంచి మామిడికోన అనే ప్రాంతానికి వచ్చాము. అయితే దర్శనం అయ్యి రిటర్న్ అయ్యే సమయంలో అడవిలో దారి తప్పిపోయాము. అయితే చీకటి పడటంతో పోలీస్ వారికి సమాచారం ఇవ్వటంతో వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి మమ్మల్ని అయితే రెస్క్యూ చేశారు.
నమస్కారం. మన రాపూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మామిడికోన ఈ శివాలయము రిజర్వ్ ఫారెస్ట్లో ఉంది. దీనికి ఈ శివరాత్రి సందర్భంగా మనకి నెల్లూరు పట్టణం నుంచి దాదాపు ఒక 20 మంది భక్తులు దర్శనం కోసం రావటం జరిగింది. వాళ్ళు ఈ రోజున దర్శనం తర్వాత తిరిగి వచ్చే సమయంలో 12 మంది వీళ్ళు దారి తప్పి రిజర్వ్ ఫారెస్ట్లో చిక్కుకోవటం జరిగింది. అది చీకటపడిన తర్వాత 7 గంటల సమయంలో వీళ్ళు 112 కాల్కి ఫోన్ చేయటం జరిగింది. ఇట్లా దారి తప్పాము, 12 మంది ఉన్నామని చెప్పి. దాని మీదట మా నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం గారు ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా IT core team వీళ్ళ లొకేషన్ అది కూడా ఐడెంటిఫై చేసి మాకు అందజేశారు. దాంతో మేము ఈ 12 మంది అభయారణ్యంలో చిక్కున్న అందరినీ కూడా ట్రేస్ అవుట్ చేసి వాళ్ళని బయటికి తీసుకురావటం జరిగింది. ఈ మన వెనక కనపడే ఈ వ్యక్తులందరూ కూడా దీంట్లో ఈ 12 మంది ఇక్కడ ఫారెస్ట్లో చిక్కుకున్న అందరినీ కూడా రెస్క్యూ చేయటం జరిగింది. Thank you.
sir, ఎక్కడ సార్? వాళ్ళది ఏ ఊరు సార్?
వీళ్ళు నెల్లూరు పట్టణం నుంచి మన ఇక్కడ మామిడికోన శివాలయం దర్శనం కోసం వచ్చారు శివరాత్రి సందర్భంగా. వీళ్ళని మనం పంగిలి గ్రామ పరిధిలో అభయారణ్యంలో వీళ్ళు 6 కిలోమీటర్స్ లోపల చిక్కుకున్నారు. వీళ్ళందరినీ కూడా మనం సేవ్ చేసి ఈరోజు రాపూరు పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ఆ మిగతా వీళ్ళతో పాటు వచ్చిన అందరూ కూడా వాళ్ళతోటి వీళ్ళు కలుస్తున్నారు.